హాయ్ గాయ్స్, Vizag నుంచి మా తమ్ముడు రొయ్యలు పంపించాడు. ఫ్రాన్స్ చాలా పర్ఫెక్ట్గా మంచిగా ప్యాక్ చేసి పంపించాడు. ఇక్కడ చూడండి, బాక్స్ ఓపెన్ చేసాము. ఆ బాక్స్లో అక్కడ ఐస్ వేసి మొత్తం పంపించారు. ఇక్కడికి వచ్చేసరికి, హైదరాబాద్ వచ్చేసరికి వాటర్ అయిపోయాయి. ఐస్ వాటర్ నుంచి ఆ ప్రాన్స్ని తీస్తున్నారు మా వారు. చూడండి, వీటిని మంచిగా శుభ్రంగా కడిగి నీసు వాసన పోయే వరకు కడిగాను. కడిగి ఇక నేను బిర్యానీ, రొయ్యల బిర్యానీ చేశానండి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. కుక్కర్లో మనము గీ వేసి అందులో బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని, రైస్ వేసుకొని, ఇక రెండు విజిల్ వస్తే చాలు, క్విక్గా అయిపోతాయి. తొందరగా అయిపోతుంది ఈ రైస్, ఈ రొయ్యల బిర్యానీ. Thanks to my brother, రొయ్యలు పంపించినందుకు thanks. వైజాగ్లో ఉన్న మా తమ్ముడు రహీం. చూడండి, నేను ప్లేట్లో వేసుకొని తింటున్నాను, ఎంత మెత్తగా బాగున్నాయి.